మనిషి ఆత్మ ఉన్నతంగా ఎదిగి ఆకాశపు అంచులు తాకాలని, చంద్రుడు నక్షత్రాల వలె కాంతులీనాలని, పువ్వులా వికసించి మధురగానంలో మైమరచి నాట్యం చెయ్యాలని తపిస్తూనే ఉంటుంది. కాని మనిషి మాత్రం విషవలయంలో చిక్కుకుని అందులోంచి బయటపడలేక అక్కడే తనువు చాలిస్తున్నాడు. ప్రస్తుతం అనుసరిస్తున్న పిల్లల్ని కనే విధానం అస్తవ్యస్తంగా ఉండడమే అందుకు ముఖ్య కారణం. అందుకే దివ్య చైతన్య సమాధి స్థితికి చేరేందుకు సెక్స్ను ప్రధాన మార్గంగా మలచుకోగల అవకాశం ఉన్నప్పటికీ మనం ఆ పని చేయలేకపోతున్నాం. ఈ గొప్ప సత్యం గురించే ఇన్ని రోజులు మీకు వివరిస్తూ వచ్చాను. చివరిగా ఒక విషయాన్ని మళ్లీ చెప్పి ఈ ప్రసంగాన్ని ముగిస్తాను. జీవిత సత్యాల నుంచి దూరంగా జరిగే వారందరూ మానవాళికి బద్ధ శత్రువులు. సెక్స్ ప్రస్తావన ఎప్పుడూ తేవద్దు అని మీతో అనేవారందరూ మానవాళికి శత్రువులే. మీరు సెక్స్ గురించి ఆలోచించకుండా చేస్తూ దానికి మిమ్మల్ని దూరం చేస్తున్నవారు వారే. లేకపోతే ఇంతవరకు మనం సెక్స్ పట్ల శాస్త్రీయపరమైన దృక్పథాన్ని ఎందుకు అభివృద్ధి చేసుకోలేకపోయాం? సెక్సుకు ఆధ్యాత్మికతకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేవారి మాటలు శుద్ధ తప్పు. ఎందుకంటే లైంగిక శక్తే రూపాంతరం చెంది మహోన్నత స్థితిని సంతరించుకుని ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ప్రవేశిస్తుంది. మనలో పైకి ప్రవహించే లైంగిక శక్తి మనకే తెలియని పరమానంద ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్తుంది. అక్కడ మరణం, దుఃఖం లాంటి బాధలేవీ ఉండవు. కానీ ఆ శక్తి ఎక్కడుంది? సచ్చిదానంద స్థితిలోకి తీసుకెళ్లగల ఆ శక్తి ఎవరి దగ్గరుంది? ఆ శక్తిని మనం వృధా చేస్తూనే ఉన్నాం. చిల్లులు పడ్డ చేదలా తయారైన మనం బావిలోంచి నీరు తోడేందుకు ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రయత్నంలో బావిలోంచి చేద మన చేతికొచ్చేసరికి నీరంతా కారిపోయి ఖాళీ చేద మిగులుతోంది. చిల్లులు పడ్డ పడవలా తయారైన మనం ఎంతగా తెడ్డు వేసి నడిపినా ఒడ్డుకు చేరలేక నట్టేట్లో మునిగిపోతున్నాం. మన లైంగిక శక్తి వక్రమార్గంలో పయనించినందువల్లే ఆ చిల్లులన్నీ ఏర్పడ్డాయి. అశ్లీల చలనచిత్రాలను నిర్మించేవారు, నగ్న చిత్రాలను, అశ్లీల సాహిత్యాన్ని ప్రచురించి ప్రోత్సహించేవారు అందుకు ముఖ్యకారకులు కానే కాదు. సెక్సుకు సంబంధించిన సత్యాలను తెలుసుకోనీయకుండా అడ్డుపడే వ్యక్తులే మానవాళి లైంగిక శక్తి వక్రమార్గంలో పయనించేందుకు ముఖ్య కారకులు. వారి వల్లే నగ్న చిత్రాలకు గిరాకీ పెరుగుతోంది. అశ్లీల సాహిత్యం ఎక్కువగా అమ్ముడవుతోంది. అశ్లీల చలనచిత్రాలు ఎక్కువగా తయారవుతున్నాయి. రకరకాల వింత సంఘాలు ఏర్పడుతున్నాయి. నిరర్ధకమైన కొత్త కొత్త వక్ర మార్గాలు పుట్టుకొస్తున్నాయి. అలాంటి వారినే మనం మహనీయులుగా కొనియాడుతున్నాం.
కాస్త నిశితంగా పరిశీలిస్తే అశ్లీల సాహిత్య వ్యాపారానికి వారే అసలైన వాణిజ్య ప్రచార ప్రతినిధులని మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒక చిన్న కథ చెప్తాను. ఒక క్రైస్తవ మతాచార్యుడు ప్రేమ అనే అంశంపై ధర్మోపదేశమిచ్చేందుకు చర్చికి వెళ్తున్నాడు. తన ప్రసంగంలో యేసుప్రభువు ప్రవచించిన ప్రేమే దైవం అనే నీతివాక్యాన్ని ఎలా చెప్తే బాగుంటుందా అని ఆలోచిస్తూ చెప్పాలనుకున్న విషయాలను మననం చేసుకుంటూ సరియైన సమయానికి చర్చికి చేరుకోవాలనే ఆత్రంతో గబగబా నడుస్తూ వెళ్తున్నాడు. గాయపడ్డ ఒక మనిషి దారి పక్కనే ఉన్న గుంటలో పడి ఉండడాన్ని ఆ క్రైస్తవ మతాచార్యుడు గమనించాడు. అతని ఛాతీలో ఒక కత్తి గుచ్చుకుని ఉంది. ఆ గాయం నుంచి రక్తం కారుతోంది. అతనిని పైకి లేవనెత్తి సాయం చెయ్యాలనిపించింది ఆ మతాచార్యునికి. కాని అతనికి సాయం చేస్తూ కూర్చుంటే చర్చికి వెళ్లడం ఆలస్యమవుతుందనిపించి సహాయం చెయ్యాలా వద్దా అని తటపటాయిస్తున్నాడు. ఇంతలో గాయపడ్డ మనిషి, ఫాదర్, క్రీస్తు ప్రేమ సందేశాన్ని అందించేందుకు మీరు చర్చికి వెళ్తున్నారని నాకు తెలుసు. నేను అక్కడికే బయలుదేరాను. కానీ దారిలో బందిపోటు దొంగలు నన్ను ఇలా చేసి వెళ్లారు. ఒకవేళ మీరు నన్ను రక్షించకుండా వెళ్ళిపోతే, అలాగే నేను చావకుండా బతికుంటే, గాయపడి చావు బతుకుల్లో ఉన్న మనిషికి సాయం చేయకుండా ప్రేమ గురించి ధర్మోపదేశాలు చేసేందుకు మీరు చర్చికి వెళ్ళిపోయారన్న సంగతి అందరికీ చెప్పేస్తా అన్నాడు. మతాచార్యుడికి భయమేసి ఆలోచనలో పడ్డాడు. వీడు బతికి బయటపడి అందరికీ ఆ విషయం చెప్పేస్తే ఉన్న పరువు కాస్త పోతుందనిపించి అయిష్టంగానే అతని దగ్గరికెళ్ళి చూడగానే అతనిని ఎక్కడో చూసినట్లు అనిపించి, నిన్నెక్కడో చూసినట్లుందే అన్నాడు మతాచార్యుడు. దానికి అతను, నేను తప్ప మీకు గుర్తుండేదెవరు? నేను సైతానును. మతాధికారులు మతాచారులందరితో నాకు ఎప్పటి నుంచో సంబంధాలున్నాయి అన్నాడు. ఆలోచనలో పడ్డ మతాచార్యుడికి తాను రోజూ చర్చిలో చూస్తున్న చిత్రపటంలోనే సైతాను రూపం మనసులో మెదిలింది. వీడు అచ్చు అలాగే ఉన్నాడు, సందేహం లేదు, వీడు సైతానే అని మనసులో అనుకుని, నువ్వు సైతానువే, నేను నిన్ను రక్షించను, ఎందుకంటే నువ్వు చావడమే మంచిది. మేమంతా ఎప్పుడు నువ్వు చావాలనే కోరుకుంటాం. నువ్వెలాగూ ఇప్పుడు చచ్చేలా ఉన్నావు, నేనెందుకు నిన్ను రక్షించాలి? నిన్ను తాకితేనే మహాపాపం చుట్టుకుంటుంది. నీ చావు నువ్వు చావు, వెళ్తున్నా అన్నాడు మతాచార్యుడు. వెంటనే సైతాను పకపకా నవ్వుతూ, నేను చస్తే మీ వ్యాపారాలన్నీ ఆగిపోతాయి. నేను లేకుండా మీరు బతకలేరు. నేను ఉన్నాను కాబట్టే మీ ఆటలన్నీ సాగుతున్నాయి. మీ వృత్తికి నేనే మూలాధారం. నేను చనిపోతే మిమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోరు, ఎందుకంటే మీ అవసరం ఎవరికీ ఉండదు. కాబట్టి నన్ను రక్షించడమే మంచిది అన్నాడు. మతాచార్యుడికి సైతాను చెప్పింది నిజమే అనిపించింది.
నువ్వు చెప్పింది పరమసత్యం. నువ్వు లేకపోతే మాకు మనుగడే ఉండదు. నిన్ను మంచి ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయించి రక్షిస్తాను అని అతనిని భుజాన వేసుకుని బయలుదేరాడు. మతాచార్యుల వృత్తికి మనుగడకు సైతానే మూలమని, సైతాను చేసే ప్రతి పని వెనుక, అలాగే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న సెక్సుపరమైన కార్యకలాపాలన్నింటిలో జరిగే దోపిడీ వెనుక మతాచార్యుని హస్తముందన్న విషయం బహుశా మీరు ఊహించలేకపోవచ్చు. సెక్సును అణిచెయ్యాలని చేసే మతాచార్యుల నిరంతర బోధనల వల్లే దాని పట్ల ప్రజలకు మక్కువ ఎక్కువై దాని వలలో పడిపోతున్నారు. సెక్సును మరీ అంత తీవ్రంగా అణిచెయ్యాలని ప్రయత్నించడం వల్ల అందులో ఏదో మర్మం దాగుందనే ఆసక్తి అందరిలో ఎక్కువై అది విపరీత పరిణామాలకు దారితీస్తోంది. ఈ విషయంలో ఏం చేయాలన్నా మనం నిస్సహాయులమే. సెక్స్ గురించి తెలుసుకోవాలంటే మనమేం చేయాలి? విజ్ఞానమే శక్తి. సెక్స్ పరిజ్ఞానం మహాశక్తి. దాని గురించి ఏమాత్రం తెలుసుకోకుండా అజ్ఞానంలో జీవించడం ఏమాత్రం మంచిది కాదు. చంద్రమండలంపైకి వెళ్ళకపోయినా పర్వాలేదు, అసలు అలాంటి అవసరమే లేదు. దానివల్ల మానవాళికి పెద్దగా దక్కినది ఏమీ లేదు. అలాగే సముద్ర గర్భంలో కాంతి కూడా చొరబడలేనంత లోతుల్లోకి వెళ్ళినంత మాత్రాన మానవాళికి పెద్దగా ఒరిగింది ఏమీ లేదు. అణువిచ్ఛేదన పరిజ్ఞానం లేకపోయినా పర్వాలేదు, కానీ లైంగిక శాస్త్ర పరిజ్ఞానం మానవాళికి అత్యవసరం. అప్పుడే నవీన మానవుని జననం విషయంలో మనం విజయాన్ని సాధిస్తాం.